కాంగ్రెస్ ప్రభుత్వం తడిగుడ్డతో బీసీ బిడ్డల గొంతు కోసిందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. నమ్మించి నట్టేట ముంచడమే కాంగ్రెస్ పార్టీ నైజమని మరోమారు నిరూపితమైందని విమర్శించారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోరుకంటి మాట్లాడుతూ, కళ్లబొల్లి హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజలను వంచనకు గురిచేస్తున్న రేవంత్ సర్కార్ బీసీల పట్ల కూడా నమ్మక ద్రోహానికి, విశ్వాసఘాతుకానికి పాల్పడిందని ఆరోపించారు. కోర్టు నుండి స్టే వస్తుందని తెలిసి కూడా బీసీ రిజర్వేషన్ల పేరిట సరికొత్త నాటకానికి తెరలేపిందని, కోర్టు ఉత్తర్వులతో కాంగ్రెస్ మోసపూరిత వైఖరి అందరికీ అర్థమైందని సూచించారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్పై చిత్తశుద్ధిని చూపకుండా కుట్రపూరిత రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నాయకులను ప్రజలు ఎక్కడికక్కడ నిలదీయాలని పిలుపునిచ్చారు. కాగా బీసీలను వంచించిన తీరుతో కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మే స్థితిలో లేరని బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ సూచించారు. రాబోయే రోజుల్లో బీసీలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తడి గొంతుతోని బీసీ బిడ్డల గొంతును కోసింది తడి గుడ్డతోని అనేది ఇలా కాంగ్రెస్ సంస్కృతే. ఈ యొక్క తడి గొంతును గుడ్డతో కోయడమే వాళ్ళ సంస్కృతి అయిపోయింది. నమ్మించి నట్టేట ముంచింది వాళ్ళ నైజమే, నమ్మించి నట్టేట ముంచడం. నమ్మి ఓట్లేసినటువంటి బీసీ బిడ్డలకు కాంగ్రెస్ పార్టీ ఎలా డోకా చేసింది. ఇది వంచన, ఇది ఒక నయవంచన. నయవంచనకు తెరలేపి నమ్మక ద్రోహానికి, విశ్వాసఘాతకానికి పాల్పడ్డది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. మరీ ఇంత అవగాహన రహితమైనటువంటి పాలన ఈ దేశంలో ఎక్కడ ఉండదు. మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లని మాట్లాడుతూ కోర్టులో స్టే వస్తుందని తెలిసి కూడా ఈ యొక్క నాటకానికి తెరలేపింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ.
షెడ్యూల్ నైన్లో చేర్స్తేనే చట్టబద్ధత సాధ్యమని తెలిసినా కూడా ఈ రేవంత్ రెడ్డి జంతర్ మంతర్లో ఒక నాటకం ఆడి, ఒక దీక్ష అనే నాటకం ఆడి, ఒక ధర్నా అనే నాటకం ఆడి అక్కడ ఏమని ప్రకటిస్తాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఈ రిజర్వేషన్లు సాధ్యము అని ప్రకటిస్తాడు. మరి ప్రధానమంత్రి దగ్గర అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద ఒత్తిడి చేసేటువంటి యాభై రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళిన ఈ బీసీ కామారెడ్డి డిక్లరేషన్కు సంబంధించి వీళ్ళు ఎన్నడూ కూడా దాని మీద చిత్తశుద్ధి లేదు అనేది ఇలా తేట తెల్లమైపోయింది. ఏదో మేము చేయాలని చూసినాము, ఇలా కోర్టు తిరస్కరించిందని మాట్లాడుతున్నారు. అంటే మీకు తెలియదా? ఆర్డినెన్స్ ఎందుకు పంపినరు గవర్నర్కి? ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ రిజర్వేషన్స్ ఉంటే కోర్టు తిరస్కరిస్తుందని తెలియదా? ఎందుకు ఈ నాటకాలు? ఎన్నికల సమయంలో ప్రజలను మోసం చేసి అధికారంలో వచ్చిర్రు. ఇలా బీసీ బిడ్డలను బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తూ వాళ్లకు ఇలా ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క నయవంచన ప్రజలకు అర్థమైపోయింది. ఎన్నికలు ఆగిపోయినటువంటి ఈ యొక్క పరిస్థితులలో ప్రజలందరికీ ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నాయకులు మనకు ఇలా ప్రజలకు బాకీ పడ్డారు. అందుకే బాకీ కార్డులు ప్రతి ఇంటికి కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే గ్యారంటీ కార్డులు ఇచ్చిందో, ఇలా ప్రజల కోసం ప్రజల పక్షాన ఇలా బాకీ కార్డులు కూడా ఇస్తున్నటువంటి సందర్భంగా ప్రజలు గ్రామ గ్రామాన వాడ వాడన ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను తప్పకుండా నిలదీయండి, ప్రశ్నించండి అని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఒకప్పుడు ఏదైతే ఎలక్షన్ల అప్పుడు వీళ్ళు ఇచ్చిన మాటలకు రాష్ట్ర ప్రజలందరూ మోసపోయారు. మరొక్కసారి బీసీ రిజర్వేషన్ మీద అదే వ్యవహారం నడిపింది. అంటే ఈరోజు ప్రజానీకము ఎవ్వరూ కాంగ్రెస్ను నమ్మే విధంగా లేరు. ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన వాగ్దానాలకు ప్రజలు మోసపోయారు. ఈరోజు బీసీ బిడ్డలంతా నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందన్న ఉద్దేశంతో మరి ప్రజానీకం మరొకసారి మోసపోవడం విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలకు తెలియందంటూ ఏం లేదు, వాళ్లకు న్యాయ వ్యవస్థ ఉంటుంది. న్యాయ వ్యవస్థ కళ్ళు మూసుకొని ఉన్నదా? మరి ప్రభుత్వము తెలియదా? ఒక బీసీ డిక్లరేషన్ అప్పుడు, కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు ప్రభుత్వము, అప్పుడు ప్రభుత్వం లేదు కానీ పార్టీ యొక్క న్యాయ వ్యవస్థను విచారణ చేసి ఆ ప్రకటన చేయాలి. మరి ప్రకటన చేసినాకు ఆ తర్వాత ఇది ఏ విధంగా అమలవుతుంది, న్యాయ న్యాయ నిపుణులను సంప్రదింపు చేసి ఆ యొక్క మరి వ్యవస్థను నడపాలి. దానికి ప్రజలను ఎందుకు మోసం చేయాలి? ఈరోజు కొందరు ప్రకటనతోటి నామినేషన్లు మరి ఎంతో పోటీ పడేటోళ్ళు చాలామంది ఖర్చులో పాలయ్యారు. దా దసరా రోజు అయితే అందరూ దావతులు ఇచ్చుకుంటూ మరి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీకి పోటీ చేసే వాళ్ళు అందరూ నష్టపాలయ్యారు. మరి ఈ నష్టం ఎవరు భరించాలి? అదే ఇంకొక రెండు రోజులు అయితే ఇంకా నష్టపోయేవాళ్ళు. కాబట్టి ఎవరైతే మరి ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో తప్పకుండా కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఆముల నారాయణ, నడిపెల్లి అభిషేక్రావు, కృష్ణవేణి, నారాయణదాసు మారుతి, బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, తోకల రమేష్, సంధ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.